లైన్లో లైన్లో రండి. తుఫాన్ వాళ్ళు అంతా రావాలి, తుఫాన్ గ్యాంగ్ అంతా రావాలి. ఓ రోజు మీరే వడ్డీయాలి వచ్చి, వడ్డీయానికనే. ఓ రోజు ఆటోలలో, ఓ రోజు తుఫాన్లో వడ్డీయాలి, పుణ్యం వస్తుంది భయ్. వెనకటికి ఒక పూట అన్నం లేక తిప్పలు పడ్డాం, వడ్డీస్తే ఏం కాదు, పుణ్యం వస్తుంది. తిను మళ్ళీ తిను, ఆ బచ్చా చేయించుకోపో. ఏయ్ బాబు, ఏయ్ ఏయ్ లైన్ లైన్, ఏయ్ లైన్ రండి. ఏయ్ మీకు ఇదే నేర్పిరా దొబ్బుకోవాలి. వెనక జరగండి, మంచిగా జరగండి, జరగండి జరగండి. అరే వాళ్ళు పెట్టేటోళ్ళ కన్నా ఉండాలి కదా. మెల్ల మెల్ల వెనక క్రమశిక్షణ ఉండాలి. లైన్ ఉండాలి, లైన్ లైన్ తీసుకోండి, లైన్ తీసుకోండి, లైన్ లైన్. బాబానా ఇక్కడ చూడు, బాబానా ప్రకాష్ జర ఇక్కడ చూడు. సార్ మీరు కొంచెం బాబానా సార్, బాబానా ఇక్కడ ఇక్కడ బాబానా ఇక్కడ పెట్టు, స్వీట్ పెట్టుకో.
అబ్బా సాయిరామ్.
ఇక్కడ చూడే, నెలకు 1000 రూపాయలు ఇచ్చేటోడు నువ్వు. ఓకే ఏం బాబు. లైన్ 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 ఏయ్ లైన్ లైన్ ఏయ్ నడు నడు. చదువుకోలేదా మేము? లైన్ లైన్. మీరు అందరు నాగండ్రా, ఇగో అందరు నవ్వుతలేరు, వీడియో తీస్తున్నా. అరే లైన్ లైన్ రావాలి, ఎవరన్నా తప్పు చేసేవాడు ఎందుకు కాల్ చెప్పాలి. అదే పెద్దవాళ్ళు రా, మీరు సోరా పిల్లలేనా? ఏయ్ వెనక్కి కొండ్రా, ఏయ్ వెనక్కి కొండి. లైన్ లైన్ ఉండాలి. బామ్నే ఇక్కడ చూడు. సరే వీళ్ళు కరెక్ట్ భోజనం చేస్తారు.
సార్ ఏ ఊరు సార్? ఏ ఊరండి? మీ ఇంటి దేవుడు. ఆహా ఆహా, మా ఇంటి సెట్. మీరు అయితే ఇంకా వనపర్తి మామిడి కూడా సెట్ అయింది ఎక్కువ, లక్ష్మీపల్లి సెటిల్ అయింది. 3 సార్లు వచ్చినాం. యూట్యూబ్ చూడాలరా, యూట్యూబ్లో చూస్తే social worker Gopi, social worker Gopi.
ఏం పేరు? మేము మంచిగా రాలే ఇక్కడ చూడు అంకుల్, అంకుల్.
తిన్నాక వడ్డీయండి మీరు, తిన్నాక వడ్డీయండి, లాస్ట్ వరకు ఉండాలి మీరు. ఇక ఉంటారా అనే దీంట్లో వీడియోలో పెడతా,
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఆ నుంచి వస్తుంది.
ఏం రోజు పెడతా. నమస్తే బుజ్జి, నమస్తే బియా సార్, నమస్తే. కరెక్ట్ భోజనం చేస్తాం సార్, నువ్వు నీ బిడ్డ మంచిగా కూర్చొని. సార్ వచ్చేసారి చెట్లు కొట్టియాలి మంచిగా.
మినిమం 15 నిమిషాలన్నా పని చేసిపోతే వచ్చినప్పుడల్లా మేము.
అది
నేను ఇప్పుడు కూడా మేము అనుకున్నాం, నరసింహ నేను అనుకున్నాను.
వడ్డీ చెటోళ్ళు మీరు ముందర ఉండాలి. పాయా ఆటోలు అంతా ఓ రోజు వచ్చి వడ్డీయాలి, ఓ రోజు తుఫాన్ వాళ్ళు, ఓ రోజు మొత్తం వాళ్ళు ఆబారెడ్డిపల్లెకి వెళ్ళి వచ్చి చేస్తున్నారు. ఆటోలు అందరూ ఓ రోజు వచ్చి వడ్డీయాలి. వడ్డీ ఎన్నికనే మీరంతా.
ఎవరు? మేము వడ్డీ కదా ఆడ ఆటోలు పెట్టవచ్చు, వడ్డీ అంటామనా?
ఎవరు అమ్మ ఎప్పుడు సంపాదన పిచ్చే నావే నీ అమ్మ ఒక్క గంట సేపు దేవుని కొట్టి సేవవుతుంది. అరే మీ మామ దాచుకుంటాను మధ్య వస్తా.
సేవ చేసిన తెలుసా నీకు?
అవును.
అరే నువ్వు ఆడ ఉన్నావు పైన.
అవసరం. చెప్పిస్ Gopi కాదు. అయ్యో. తిన్నావా?
తిన్నాం. లేదు. అరే నేను
ఎలా ఉంది భోజనం? నేను
కాదు.
చేస్తాను.
నేను చేయకుండా.
సేఫ్టీ.